ఎన్నెళ్ళేంది మహేష్ అన్న గిన్ని డబ్బులు పట్టుకొని ఆడుతున్నానని చెప్పేసి ఆశ్చర్యపోతురా. నిజం, ఈ డే అయితే మాకు చాలా అంటే చాలా స్పెషల్. ఇన్ని రోజుల నుంచి మేము వెయిట్ చేసింది కూడా ఈ డే కోసమే. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ మేమైతే, చెప్పరానంత happy. Thank you, thank you so much ప్రతి ఒక్కరికైతే. యాక్చువల్లీ చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ డే కోసం. లిటరలీ ఒక హై ఫీల్ ఉంది, మస్తు సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది. దీని అంతటికి కారణం మీరే. ఎంత thank you చెప్పుకునే సరిపోదు. మీ ఏంటంటే మీ ప్రోత్సాహం లేకపోతే మేము ఇక్కడ దాకా రాకపోదుము. ముఖ్యంగా అమ్మగాడైతే ఫుల్ అంటే ఫుల్ కష్టపడ్డది. మొత్తానికైతే మనం ఫస్ట్ శాలరీ తీసుకున్నాం యూట్యూబ్ నుంచి, అనుకున్నది నెరవేర్చుకున్నాం. One of the best moment అనుకోవచ్చు. ఎన్ని డబ్బులు వచ్చినాయి చూడుర్రి, మీకు ఇట్లా చూపిస్తే తెలుస్తలేదు ఎన్నన్నది. చూసిరా ఎన్ని ఉన్నాయి ఈ చేతిలో, ఈ చేతిలో ఫుల్ ఉన్నాయి కదా, ఫుల్ వచ్చినాయి డబ్బులు. ఎన్ని ఉన్నది లాస్ట్కి చెప్తా నేను. వీడియో చివరి దాకా చూడుర్రి, ఎక్కడ స్కిప్ చేయకూరి, ప్రతిదీ డీటెయిల్గా చెప్తా మీకు, అన్నీ చెప్తా. ఎట్లా స్టార్ట్ చేసినాం, ఏంది, ఎట్లా డబ్బులు వచ్చినాయి నేను చెప్తా. మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో, అస్సలు స్కిప్ చేయకూరి, చివరి దాకా మాత్రం చూసి లైక్ చేసి కామెంట్ చేయాలి. ఫస్ట్ అయితే ఇప్పుడు చూస్తున్నప్పుడు లైక్ చేయరు, లైక్ చేయరు, ఫస్ట్ లైక్ చేయరు, ప్లీజ్ లైక్ చేయరు. మీరు లైక్ చేస్తే నాకు తెలుసు, లైక్ చేసేయండి. లైక్ చేసిన తర్వాత ఇప్పుడు లాస్ట్ లైన్ అయితే మీకు ఎంత వచ్చినాయి అన్నది చెప్తా నేను, డైరెక్ట్ అమౌంటే చెప్తా. ఇట్లా దాంతో పోల్చుడు దీంతో పోల్చుడు నా వల్ల కాదు, నేను అంత తింపి తింపి నేను ఏం చెప్పా, లాస్ట్ దాకా చూడండి నేను చెప్తా ఎంత వచ్చినాయి అనేది, కరెక్ట్ అమౌంటే చెప్పేస్తా డైరెక్ట్. సో మా కష్టానికైతే ఫలితం దక్కింది అనుకోవచ్చు మొత్తానికి. ఈరోజు మా కళ నెరవేరింది నిజంగా. ఎన్ని ఉన్నాయి చూడండి, అసలు ఇంత డబ్బు యూట్యూబ్ నుంచి వస్తా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము మేము. Wow wow wow, really wonder ఈ రోజు అంటే. యాక్చువల్లీ మేము ఇప్పుడు తినట్లేదు కాబట్టి, మేము ఇంకా నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి అది ఇది ఏం తెచ్చుకోలేకపోతున్నాం. తెచ్చుకొని ఉంటే నా రకరకాల రకరకాల వంటకాలు ఉండేటివి మా ఇంట్లో ఈరోజు. సో అమ్ము అయితే ఫుల్ కష్టపడ్డది. క్రెడిట్ అంటే అమ్మగారికి కూడా, అమ్మగానికే ఇవ్వచ్చు, అమ్మగారికి కూడా కాదు. ఎందుకంటే పాపం ఫుల్ ఎడిట్లు చేసి వీడియోల కోసం మస్తు కష్టపడి ఆ పని ఈ పని అనుకుంటే ఏ పని చేసినా తను ఏం చేసినా కూడా చూపించింది. కొన్ని కొన్ని తింగర్ పనులు కూడా చేసిరు అనుకుంది. ఆ తింగర్ పనులు కూడా మీరు ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అది అని చెప్పి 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 మొత్తానికైతే మమ్మల్ని ఏడు దాకా తీసుకొచ్చారు. నిజంగా మీ అందరికి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే. మొత్తానికైతే ఒక రోజు మనకంటూ ఒక రోజు వస్తుంది, మనకంటూ ఒక రోజు వస్తుంది అని చెప్పేసి అందరు అంటారు కదా, ఆ రోజు ఇదేనేమో నాకు తెలిసి. ఎంత హ్యాపీనెస్ ఉందంటే మీకు చూస్తే నా కళ్ళలో ఫుల్ హ్యాపీనెస్ కనబడుతుంది ఇట్లా. వావ్, మాటలలో ఎక్స్ప్లెయిన్ చేయలేను.
స్వీట్లు వంక రావాలి, కేక్ వంక రావాలి, అన్నీ వంక రావాలని ఉంది నాకు ఇప్పుడు. కానీ ఏం చేద్దాం, స్వీట్లు తిందామంటేనేమో తిందాం, స్వీట్ అయితే తిందాం, కేక్ ఎట్లా మనం వేయలేమనుకోరి. సో ఎంత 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 వెయిట్ చేసినాం ఈ రోజు కోసం. రియల్లీ రియల్లీ ప్రతి యూట్యూబర్ కూడా వెయిట్ చేసేది ఇట్లాంటి రోజు కోసమే కదా. నిజంగా నిజంగా ఎంత ఎంకరేజ్ చేసిర్రు మీరు. కొన్ని మాటలు అయితే మేము ఇప్పటికీ మర్చిపోము. యూట్యూబ్లో కామెంట్లు చేసి నవ్వుకున్న రోజులు ఉన్నాయి, ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, చాలా రోజులు ఉన్నాయి. అట్లాంటిది ఇప్పుడు శాలరీ తీసుకునే రోజు వచ్చింది మాకు. శాలరీ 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 తీసుకునే రోజు ఎన్ని డబ్బులు చూడుర్రి. Wow wow wow. ఇప్పుడు అమ్మగారి లాస్ట్ అమ్మగాడే చెప్తుంది, అమ్మగాడే వచ్చి రివీల్ రివీల్ చేసి మరి చెప్తుంది.
Hello guys, welcome back. ఇది మన యూట్యూబ్ శాలరీ. చాలా మంది చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తారు కదా. I hope మీరు కూడా ఫుల్ హ్యాపీ అవుతారు. చాలా మంది చాలా సార్లు అడిగిరు, అమ్మ అక్క శాలరీ వచ్చిందా, అమ్మ అక్క శాలరీ వచ్చిందా అని. శాలరీ రాలేదు, ఫస్ట్ టైం చెప్తున్నాము. యాక్చువల్గా ఒకటి చెప్తా, ఎవరు తిట్టుకోకండి, సరేనా? చెప్పు మీకు ఇదేంటి మీకు?
ఏయ్, వద్దు.
This is the prank guys. అంటే చాలా డేస్ నుంచి ప్రాంక్ వీడియోలు చెయ్యి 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 అని చెప్తారు కదా, అదే ఇది ప్రాంక్ వీడియో. ఎస్టర్డే కూడా ఒక కామెంట్ వచ్చింది, అమ్మో ప్రాంక్ వీడియో చెయ్యని. మాలో మా మీద చేసుకోవడం ఎందుకు, మీ మీద చేద్దాం అనిపించింది, అందుకే ప్రాంక్ వీడియో చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు తిట్టుకోకండి, సారీ గైస్, లిటిల్గా సారీ. యూట్యూబ్ నుంచి ఇంత అమౌంట్ మాకు వచ్చిందంటే మీరు ఎట్లా నమ్ముతారు గైస్? ఇంత మన పెద్ద పెద్ద సెలబ్రిటీలకు వస్తుంది. ఒకవేళ మాకు వచ్చిన ఎయిట్ కే టెన్ కే కంటే ఎక్కువ రాదు. అండ్ నాకు శాలరీ ఏమంటారు, శాలరీ కూడా రాలేదు. నేను ఫస్ట్ ప్రామిస్ చేసిన కదా మీ అందరికి, ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడే నేను రివీల్ అయిపోతా అని చెప్పేసి. అప్పుడన్నా డౌట్ రావాలి కదా, మనోడు జీవించేసిండు అన్నట్టు యాక్టింగ్. ఒకసారి టర్నింగ్ ఇచ్చి తిట్టకండి గైస్, జస్ట్ ఫర్ ఫన్. యాక్చువల్గా అయితే ఇది డబ్బులు పట్టుకొని చెప్తున్నా, యూట్యూబ్ డబ్బులు అయితే కాదు, శివయ్య సాక్షిగా ఇది మా అమౌంట్. మా అమౌంట్ అంటే కూడా ఇంత అమౌంట్ మా దగ్గర లేదు. ఇందులో టు బి ఫ్రాంక్ ఇది మొత్తం ఫార్టీ కే ఉంది. ఈ ఫార్టీ కేలో టెన్ కే మాది, థర్టీ కే అప్పుగా తీసుకున్నాము. మీరు వినేది కరెక్టే. ఏందమ్ము నీకు అసలు అప్పు అంటేనే వద్దు వద్దు అంటావు కదా, ఇప్పుడేం సడన్గా అప్పు అంటారా? దానికనేది ఒక రీజన్ ఉంది, గట్టి రీజన్ ఉంది, అందుకే తీసుకున్నాము. అండ్ మోస్ట్లీ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే మమ్మల్ని నమ్మి కూడా మాకు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు అనేది ఒక ఫుల్ హ్యాపీ మూమెంట్ నాకు అది. లిటరల్గా దీన్ని నాకు మస్తు హ్యాపీ అనిపించింది. డబ్బుల కంటే మమ్మల్ని ట్రస్ట్ చేసిన పర్సన్స్ ఉన్నారని చెప్పేసి చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. దానికైతే ఫుల్ హ్యాపీ ఉన్నాము. దీనికి అనేది ఒక రీజన్ ఉంది, అందుకే ఇంత డబ్బు తీసుకున్నాము. ఆల్రెడీ మీకు తెలుసు, నేను నాకు అంతకుముందు గైస్ మేము అన్ని క్యాల్కులేటెడ్గా తీసుకుంటాము. అండ్ దీంట్లో కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఉంది. ఫుడ్ కోసం ఎవరు అప్పు తీసుకోరు, మేమైతే అస్సలు తీసుకోము. మేము మా దగ్గర ఉన్న సిచ్యువేషన్స్ అన్ని మీకు ట్రూగా చెప్తున్నామంటే ఎవరి దగ్గర ఏదో ఎక్స్పెక్ట్ చేసి కాదు. అండ్ మీరు బ్యాక్ వెళ్ళి గుర్తు తెచ్చుకుంటే నేను హాస్పిటలైజ్ అయినప్పుడు నా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు ఎంతమంది ఒక్కసారి ఓల్డ్ వీడియోస్ కింద వెళ్ళి చూడండి, ఎంతమంది మేము డబ్బులు ఇస్తాము, మేము డబ్బులు వేస్తాము, తీసుకోండి తీసుకోండి అని ఎన్ని కామెంట్లు ఉన్నాయి. నా ఇప్పటికీ వెళ్ళి చెక్ చేయండి నా ఓల్డ్ డేస్. నేను ఆ వీడియోస్ ప్రైవేట్ పెట్టినా పబ్లిక్ కూడా చేస్తాను. ఆ వీడియోస్ కింద వెళ్ళి చూడండి. మేము ఎప్పుడూ ఒక్క రూపాయి కోసం ఆశపడము. మా దగ్గర డబ్బులు లేవంటే ఎవరో వచ్చి ఇస్తారని నాకైతే అట్లా అవసరం కూడా లేదు. అది ఇంత అంటే ఇంత కూడా నాకు అవసరం కూడా లేదు. అన్ని డబ్బులు అది నాకు వేరే వాళ్ళతో తీసుకోవడం నాకు అవసరం లేదు. తీసుకుంటే మా మమ్మీ వాళ్ళ దగ్గర తీసుకుంటాం, లేదా వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర తీసుకుంటాం, అంతేగాని యూట్యూబ్లో వచ్చి మా దగ్గర డబ్బులు లేవు, మా దగ్గర ఇట్లా ప్రాబ్లం ఉందంటే నేను జెన్యున్గా చెప్తున్నా. మీ దగ్గర మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు డబ్బులు ఉన్నాయని చెప్తున్నా, డబ్బులు లేనప్పుడు డబ్బులు లేవని చెప్తున్నా. అంటే నేను జెన్యున్గా అన్ని మీతో షేర్ చేసుకుంటున్నా, అంతేగాని దాని అర్థం మా దగ్గర డబ్బులు లేవంటే మీరు ఎవరో వచ్చి మాకు డబ్బులు ఇస్తారని కాదు. చేస్తాను నేను ఆ వీడియో. అండ్ అదర్వైజ్ ఇదైతే prank video, I'm sorry, but అందరూ హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు కదా. చెప్పు సారీ చెప్పు పాపం.
అందరికీ సారీ. ఏంటంటే కొంచెం ఇట్లా ఫ్రాంక్ వీడియో చేయాలి ఫ్రాంక్ వీడియో చేయాలని అమ్మ చాలా డేస్ నుంచి నన్ను అడుగుతుంది. అయితే నా నా పైన ఫ్రాంక్ చేస్తుందా అంటే ఇప్పుడు ఫ్రాంక్ చేసే పరిస్థితి మాకు లేదు. రియల్లీ మాకు ఫ్రాంక్ చేసుకునే పరిస్థితి మాకు లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం పీక మీద ఉంది పరిస్థితి. సో దానివల్ల ఏదో ఒకటి మీ విన్న ఫ్రాంక్ చేద్దామని చెప్పేసి ట్రై చేసినాం.
మైండ్కి ఏం తీసుకోకండి. బట్ నాకు తెలుసు మాకు శాలరీ రావాలని చాలా మంది కోరుకుంటారు. మనం కూడా తొందరలోనే శాలరీ తీసుకోవాలి, తొందర తొందరగా డాలర్ డాలర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి నేను మీ ముందుకు రావాలని బ్లెస్ చేయండి. అస్సలు బుర్రకు తీసుకోకండి పాపం మనోడు యాక్టింగ్కి అందరు ఫ్లాట్ అయిపోయి ఉంటారు. వీడియో తీస్తుంటే నాకే అనిపిస్తుంది నిజంగానే ఎక్సైట్ అవుతుంది వీడు ట్వంటీ రూపీస్ చేయమంటే హండ్రెడ్ రూపీస్ చేస్తుండే అని అనుకుంటే ఎక్కడ కొద్దిగా భయం వేసింది. But thank you so much. నేను తర్వాత ఒక క్లారిటీ వీడియో చేస్తాను గైస్. అండ్ ఇది ఎందుకంటే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు చాలాసార్లు అడిగారు అమ్మ అక్క మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయని. ఇప్పటి వరకు అయితే డబ్బులు రాలేవు, but very soon one two మంత్స్లో తీసుకుంటామనే హోప్ అయితే వచ్చింది. మన డాలర్స్ హాఫ్ వరకు వచ్చేసినాయి. ఈ మధ్య వీడియోస్ చాలా డల్ అయిపోయినాయి. మీకు క్లారిటీగా నాకు ఏమంటారు డబ్బులు వస్తున్నాయి రాలేవు అనేది నా వీడియోస్ వ్యూసే చెప్తాయి. మీరు మన ఛానల్లోకి వెళ్ళి వ్యూస్ చెక్ చేస్తే ఎంత ఉన్నాయి guys, two hundred three hundred ఉన్నాయి. థౌజండ్ అలా పోతే తప్పితే మనకు డాలర్స్ అనేది యాడ్ అవ్వవు. బట్ హోప్ ఉంది తొందరలోనే వస్తాయి అని ఒక నమ్మకం అవుతుంది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీతోనే షేర్ చేసుకుంటా. And thank you so much, love you all. ఎవరు తిట్టుకోకండి. బాయ్ చెప్పు.
Bye friends, sorry sorry.
Sorry guys, మళ్ళీ సారీ సారీ బాయ్.